చలికాలం వస్తూ వస్తూ చాలా సమస్యలు తీసుకొస్తుందండి. ఏ పని చేయాలనిపించదు, బద్ధకంగా ఉంటుంది, అసలు లేవాలనిపించదు, ఎక్కడికి వెళ్ళాలనిపించదు. అంటే అసలు ఏదైనా ఆలోచన చేయాలని కూడా అనిపించదండి. చాలా చిరాగ్గా, చాలా విసుగ్గా ఉంటుంది. అంటే చలికాలం వస్తూ వస్తూ చల్లటి గాలి తీసుకొస్తుంది అనుకుంటాం కానీ చాలా సమస్యలను తీసుకొస్తుంది. అంటే ఇవన్నీ చిన్న <coughs> సారీ చిన్న చిన్న సమస్యలే కదా అని మీకు అనిపించవచ్చు. పెరిగితే, మరీ ఎక్కువైతే, ఏ పని అసలు చేయాలనిపించకపోతే, గ్లూమీగా ఉంటే, మూడ్ ఆఫ్గా ఉంటే ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది కదండి. మరి కాస్త పనిచేసేవాళ్ళు ప్రొడక్టివిటీ తగ్గిపోతే భవిష్యత్తు కోల్పోతారు. మీకు తెలుసు కదా, కెరీర్ పోతుంది. సో ఈ సమస్య బాగా ఎక్కువ ఉంటే దీన్ని సీజనల్ ఎఫెక్టివ్ డిజార్డర్ అంటారని, దీన్నే వింటర్ బ్లూస్ అంటారని తెలుసా మీకు? ఎస్, ఉందండి. ఇది కూడా ఒక రకమైన డిజార్డర్. అంటే చిన్నగా కాదంటే ఒక అరగంట లేటుగా లెగుస్తున్నాను, ఏదో ఒక ముద్ద ఎక్కువ తింటున్నాను, లేకపోతే ఒక గంట ఇంకెక్కువ పడుకుంటున్నాను, లేకపోతే కాస్త వర్కౌట్ తగ్గించానంటే ఓకే, అక్కడ వరకు పర్వాలేదు. కానీ ఎక్కువైపోతే అంటే అసలు ఏం చెయ్యాలని అనిపించకుండా గ్లూమీగా ఉండి, మూడీగా ఉండి, కనీసం సినిమా కూడా అంటే ఇష్టం కదా అందరికీ, సినిమా కానీ ఓటీటీ కానీ అది కూడా చూడాలని అనిపించకుండా ఉంటే దీనికి డిజార్డరే అంటున్నారండి. సీజనల్ ఎఫెక్టివ్ డిజార్డర్ అని మేయో క్లినిక్ అంటే ఫేమస్ రిపోర్ట్స్ ఏమున్నా కానీ నేను మీకు షేర్ చేస్తున్నాను కదా. ఈ విషయంలో మేయో క్లినిక్ ఏమేమి టిప్స్ చెప్పింది? టిప్సే సుమా, మరీ ఎక్కువ ఉంటే కనుక వైద్యుడిని సంప I mean me family doctor గారిను, మంచి డాక్టర్ గారిని సంప్రదించండి. ఈ టిప్స్ ఒక్కసారి మీరు ఫాలో అయిపోతే ఈ చలికాలం నుంచి బయటపడిపోవచ్చు. ఏది ఎనర్జెటిక్గా, ఇంకా మంచి ప్రొడక్టివ్గా బాగా బయటపడిపోయే అవకాశం ఉంది. ఈ రిపోర్ట్ ఏముందో నేను ఒకసారి చూసి చెప్తానండి. అంటే ఈ చలికాలాన్ని కూడా సంతోషంగా గడిపేద్దాం. చలికాలాన్ని ప్రొడక్టివ్గా ముగిస్తూ మళ్ళీ వేసవికాలంలోకి ఇంకాస్త ప్రొడక్టివ్గా అడుగు పెడదామండి. ఏముంటాయంటే ప్రతిరోజు కాస్త ఇంకెక్కువ, నిన్నటి కంటే ఈరోజు, ఈ రోజు కంటే రేపు ఎక్కువ నీరసంగా, నిస్సత్తువగా అనిపిస్తుందని, ఎనర్జీ లేనట్టండి, డ్రైన్ అయిపోయినట్టు, అసలు శక్తే లేనట్టు అనిపిస్తుందని. ఒకప్పుడు బాగా నచ్చుతాయి ఆ ఆ యాక్టివిటీస్, అంటే బయటికి వెళ్ళి క్రికెట్ ఆడుకోవడం దగ్గర నుంచి, ఫ్రెండ్స్ని కలవడం దగ్గర నుంచి, ఇంకా చాలా ఉంటాయి, షాపింగ్కి వెళ్ళడం దగ్గర నుంచి. ఇప్పుడు అసలు ఏవి నచ్చవండి, అసలు ఏవి ఇష్టమే పడదు మనసు. అంటే ఇది డిజార్డర్ కింద వస్తుంది ఎన్ని ఉంటే అంటున్నాను. అలాగే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినేయాలనిపిస్తుంది. కార్బోహైడ్రేట్స్ అంటే అర్థమైంది కదా, ఫుల్గా బిర్యానీ, ఫుల్గా వైట్ రైస్, ఫుల్గా బ్రెడ్స్ దగ్గర నుంచి ఇవి ఇంకా రకరకాలైనవి, అంటే ముఖ్యంగా చిప్స్ దగ్గర నుంచి ప్యాకేజ్డ్ ఫుడ్స్ ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా గట్టిగా తినాలనిపిస్తుంది. ఫోకస్ ఉండదు, ఏదైనా పని మొదలెడితే అస్సలు ఫోకస్ ఉండదు, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటామండి. చాలా నిరాశగా ఉంటుంది. అబ్బా ఏంటి ఈ జీవితం, ఎదవ జీవితం అనిస్తుంది. కొంతమందికి అయితే అసలు సూసైడ్ చేసుకోవాలన్న టెండెన్సీ కూడా వచ్చేస్తుందంటండి. గ్లూమీగా ఉంటుందంట, అసలు ఈ జీవితం నుంచి బయటపడిపోదాం అంటే I mean వెళ్ళిపోదాం పైకి అనిపిస్తుంది అంట. కొంతమందికి నిద్ర అండి, విపరీతమైన నిద్ర, బాగా ఎర్లీగా పడుకుంటారు, బాగా లేటుగా లెగుస్తారు, పగలంతా కూడా పడుకునే పరిస్థితి ఉంటుంది.
సో మరి ఇది ఉంటే మాత్రం ఇది గుర్తుంచుకోండి, వింటర్ బ్లూసే, I mean డిజార్డరే, ఇది సీజనల్ డిజార్డరే. మరి ఏం చేయాలి ఏంటి అనేది చూద్దామండి. చలికాలం అంటే యాక్చువల్గా ఫారిన్ కంట్రీస్తో పోల్చుకుంటే మనది పెద్ద చలే కాదు. అసలు సౌత్ ఇండియా అయితే అసలు చలే కాదు వాస్తవం చెప్పాలంటే. కానీ పాపం కొంతమంది ఈ సౌత్ ఇండియాలోనే ఉండిపోయి కనీసం నార్త్ ఇండియా వెళ్ళి ఆ హిమాలయాలకో లేకపోతే ఆ దగ్గర యూపీ ఆ ఢిల్లీ ప్రాంతంలో బాగా చలికి వన్ డిగ్రీ ఫైవ్ డిగ్రీ ఉంటుంది చూడండి, ఉండుంటే ఇది చలి అనిపించేది కాదు. ఇక్కడే ఉండిపోయిన వాళ్ళకి మాత్రం ఇదే చాలా పెద్ద చలి ఊహూ అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ ఈ సూచనలు ఉపయోగపడతాయి చూడండి. సో మరి ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తోంది, చిన్న చిన్న పనులు కూడా చేయాలన్న ఉత్సాహం ఉండట్లేదు కాబట్టి దీన్ని ఇలాగన్నారు అని చెప్తున్నారండి. సో దీన్ని ఒక శత్రువులాగా చూడొద్దు దయచేసి, శత్రువులా చూడొద్దు. రెగ్యులర్ యాక్టివిటీస్ ఏమున్నాయో కాస్త మనసుని బెండ్ చేసి ఒళ్ళొంచి పార్క్కి వెళ్ళాలి వెళ్ళండి, వాకింగ్కి వెళ్ళాలి వెళ్ళండి, బుక్ చదవాలి చదవండి, ఓటీటీ చూడాలి చూడండి, లేకపోతే సినిమా చూడాలి చెయ్యండి, బుక్ చదవాలనుకుంటున్నారు చదవండి, సిలబస్ ఏదో ఉంది కంప్లీట్ చేయాలి చెయ్యండి, ఆఫీస్కి వెళ్ళాలనిపించదు కానీ వెళ్ళండి. అంటే కాస్త మైండ్ బెండ్ చేసుకోవాలి కొద్దిగా, తప్పదు అంటున్నారు. తర్వాత వచ్చి డబ్లింగ్ అండి, బాడీ డబ్లింగ్ అంటారు దీన్ని. అంటే ఏం లేదు, మనకు మామూలుగా ఒంటరిగా ఉంటే చేయాలనిపించదు కదా, వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే చేయాలనిపిస్తుంది కదా, సినిమాకి కూడా వెళ్ళాలి అనిపించకపోతే ఇంకొకరిని తీసుకొని వెళ్ళమంటున్నారండి. ఏదైనా పని చేయాలనిపించకపోతే ఇంకొకళ్ళ సమక్షంలో చేయమంటున్నారండి. సో అలాగే రెండో పని కూడా పెట్టుకోండి. ఏదైనా ఉంటే సపోజ్ మీకు నచ్చిన పని ఒకటి ఉంటుంది, ఫోన్ మాట్లాడుకుంటూ మిగిలిన పని పూర్తి చేసేయడం, టీవీ చూస్తూ ఇంకో పని పూర్తి చేయడం, ఇలాంటివన్నీ కూడా డబ్లింగ్ అంటున్నారు. ఏం లేదు, బాగా నిరాశగా నిస్సత్తుగా ఉంటుంది కదండి, దీని నుంచి బయటకు పోవడానికి ఈ టిప్స్ బాగుంటాయని చెప్పి మేయో క్లినిక్ చెప్తుందండి. నేను మేయో క్లినిక్ రిపోర్టే మీకు కూడా చెప్తున్నాను. ఇక వాతావరణం చల్లగా ఉంటుంది, చల్లేస్తూ ఉంటుంది కదండి, మరి దానికి స్వెటర్సో హుడీసో ఏది ఉంటే అది వేసేసుకొని కాస్త క్యాప్ పెట్టేసుకొని బయటికి వెళ్ళండి. ఎండ తగిలితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఎండని వదులుకోవద్దు. అలాగే వెలుతురున్నా కానీ వెళ్ళండి అంటుందండి. ఎందుకంటే కాస్త సహజ సిద్ధమైన వెలుతురు మనిషికి గొప్ప శక్తినిస్తుందండి, కాస్త ఉత్సాహాన్ని ఇస్తుందండి. బాడీ క్లాక్ ఉంటుంది కదా, జీవ గడియారం అంటాం బాడీకి, దాన్ని కూడా పనిచేయిస్తుంది, దాని పనితీరుని మెరుగుపరుస్తుంది. కాబట్టి ఇలా వెళ్ళండి అని చెప్పి చెప్తుంది. సో మరి కాస్త బయటికి వెళితే, బయట తిరిగితే కాస్త సృజనాత్మకత, ఏకాగ్రత, I mean focus levels కూడా బాగా పెరుగుతాయని చెప్తున్నారండి. సో మరి ఇది చేయండి. అలాగే రెట్టింపు సంతోషం, సంతోషం తెచ్చుకోవాలండి, మనం ఎవరికి వాళ్ళని తెచ్చుకోవాలి, ఎక్కడి నుంచో రాదు అని చెప్తూ సానుకూల దృక్పథం అంటాం కదండి, పాజిటివ్ యాటిట్యూడ్ని కాస్త బిల్డ్ చేసుకోగలిగితే ఈ చలికాలం గుర్తుంచుకోండి, చలేస్తూ ఉంటుంది ఊహుహు అని ముడుచు కూర్చోకుండా చేస్తే, అలాగే ఇష్టమైన యాక్టివిటీస్, పెయింటింగో, డ్రాయింగో, డాన్సో ఏదో ఒకటి ఉంటుంది, చెస్ ఏదైనా కానీ ఆ యాక్టివిటీస్లో పడండి ఈ చలికాలం అని చెప్తున్నారండి. ఇంకా ప్రాణాయామం దగ్గర నుంచి, ఎక్సర్సైజ్ దగ్గర నుంచి, స్ట్రెచెస్ దగ్గర నుంచి ఇవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు. ఒక అరగంట పావు గంట ఎక్కువే చేయండి. జిమ్‌కి కూడా వెళ్ళేవాళ్ళు ఉంటే వెళ్ళండి. కాకపోతే మరీ హెవీ వెయిట్స్ చేస్తే కండరాల నొప్పులు ఎక్కువ వస్తాయి కాబట్టి కాస్త అదే వెయిట్స్ కంటిన్యూ చేయండి. లేకపోతే దానికంటే తక్కువ వెయిట్స్నే రికమెండ్ చేయండి అని చెప్తున్నారు. సో మరి ఇవి ఇన్ని విషయాలు ఉన్నాయండి. చలికాలం కాస్త మనం యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండటానికి మేయో క్లినిక్ ఏదైతే చెప్పిందో ఆ విషయాలన్నీ నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇవన్నీ నేను ముందే చెప్తున్నాను, టిప్స్ మాత్రమే, సూచనలు మాత్రమే. అంటే మనకి ఇంట్లో ఉండి వాడుకోవడానికి పనికొస్తాయి. ఇందులో ప్రమాదకరమైన ఏమీ లేదు, మీకు తెలుసు. అంటే ఏం లేదండి, లైఫ్ స్టైల్ మారిపోయింది, లైఫ్ స్టైల్ పాడైపోతుంది. పాడైపోతున్న లైఫ్ స్టైల్ని కాస్త మనం రిపేర్ చేసుకోవచ్చు, మళ్ళీ ఎనర్జెటిక్గా తయారవ్వచ్చు, నిండు నూరేళ్ళు హాయిగా ఉండొచ్చు అని నాకు అనిపించినవి. అంటే నాకు బాగా పెయిన్ఫుల్గా అనిపిస్తున్నాయి కొన్ని విషయాలు. చిన్న చిన్నవే కదా, ఇవి ఎందుకు పాటించలేకపోతున్నాం మనం, అవన్నీ మీకు షేర్ చేస్తున్నాను. సో మరి ఎంతమంది చూసారో అంతమంది నుంచి కాస్త లైక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, షేర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఒక కామెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీ కామెంట్, మీ లైక్ అనేది నాకు బూస్టర్ లాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి విషయాలన్నీ ఇంకా షేర్ చేయడానికి కొత్త ఎనర్జీ వస్తుంది కాబట్టి దయచేసి ఎవరికి అవసరమో వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా కొంతమంది ఫాలో అవ్వట్లేదు, దయచేసి ఫాలో అవ్వండి. దీన్ని ఇంకా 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 ముందుకు తీసుకెళ్ళిపోదాం. యాక్టివ్గా, ఎనర్జెటిక్గా, హ్యాపీగా ఉండటం కోసమే ఈ సమాచారం. ఎటువంటి ప్రమోషన్స్ నేను చేయను, మీకు తెలుసు. Thank you.